దేవుడు సుఖ దుఃఖాలు ఏర్పాటు చేస్తాడు. భార్య కష్టంలో ఉన్నప్పుడు, భార్య బలహీనతలో ఉన్నప్పుడు భర్త తోడై ఉండాలి. భర్త బాధల్లో బలహీనతలో ఉన్నప్పుడు భార్య తోడై ఉండాలి. ఒకరికొకరు తోడుండాల్సిన వాళ్ళు దేవుడు అందుకే సిద్ధపాటు చేస్తాడు. సహకారి. ఒక కుటుంబాన్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే ఒకరికొకరు తోడుంటారని. వాళ్ళకు కలిగిన కష్టాల్లో, బాధల్లో, కన్నీళ్ళలో కనీసం ఆదరిస్తారని. ఈరోజు ఆ భార్య దూషిస్తా ఉంది కళ్ళ ఎదుట. ఒకప్పుడు మంచిగా తీసుకొని వచ్చి కుటుంబంలో జరిపినప్పుడు ఏమో సంతోషించింది. భార్య అవసరం అక్కర తీరుస్తున్నప్పుడు, భార్యకు నచ్చినవన్నీ తీసుకొస్తున్నప్పుడు ఎంతగానో మురిసిపోయింది. ఈరోజు అతని పరిస్థితి బాగోలే. శ్రమల మార్గంలో శోధన నడిపించబడుతున్నప్పుడు కనీసం భార్య కూడా ఓదార్చలేకపోతే, ఆదరించలేకపోతే, తోడు లేకపోతే ఎవరు తోడవుతారు? ఇలాంటి పరిస్థితుల మధ్య ఎంతో మంది నడిపించబడుతున్నారు. భర్త మంచాన పడి ఉంటే భార్య కనీసం తోడు ఉండాలి. భార్య మంచంలో ఉంటే భర్త తోడు ఉండాలి. తల్లిదండ్రులు సరైన పరిస్థితులు లేకపోతే పిల్లలు తోడుండాలి.